ఏమైనా స్కామ్ చేయాలి, ఏమైనా మాట్లాడుకోవాలంటే డబ్బుల విషయం లోపల ఉంటే అవి అందరూ వెళ్ళిపోవాలా బయట. ఏందదే?
బే చాలా వర్స్ట్గా ఉంది ఇది. నేను ఎప్పుడు చూడలే, నేను ఇన్ని సర్వీసులు, నా 40 ఏళ్ళ సర్వీసులో నేను చూడలే ఇట్లా ఆఫీసు.
కలెక్టర్ గారు ఒక నెంబర్ ఆపమని చెప్తే వేరే నెంబర్లు వేసుకొని వీళ్ళు డబ్బుల కోసం 15 రోజుల లోపల సెట్ చేసే లోపల చాలా మంది చచ్చిపోతారు, ఏ పేరు రాసిపోతారు ఆడ.
ఉండండి, నేను చెప్పాను చేస్తాను.
నెల్లూరు రిజిస్టర్ ఆఫీస్ మళ్లీ వీధిన పడింది. లంచావతారాలకు ఆర్ఓ అడ్డాగా మారింది. జెన్యూన్ డాక్యుమెంట్స్ ఎందుకు రిజిస్టర్ చేయరని బాధితులు నిలదీయడంతో నెల్లూరు రిజిస్ట్రేషన్ ప్రాంగణం రచ్చరచ్చగా మారింది. ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్న భూములను సైతం లంచాలు మింగి రిజిస్ట్రేషన్లు చేసే నెల్లూరు ఆర్ఓ సబ్ రిజిస్టర్లు నిజాయితీ కలిగిన డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేయడానికి నెలల తరబడి ఎందుకు తిప్పుకుంటున్నారని బాధితులు ఆందోళనకు దిగారు. ఈ రచ్చకి జాయింట్ 1 సబ్ రిజిస్టర్ విజయారాణి ఆర్ఓ నుండి పారిపోగా జాయింట్ 2 సింహాద్రి నాయుడు బాధితుల చేత నానా మాటలు తినాల్సొచ్చింది.
మీకు కూడా విలువ లేకుండా పోయిందట సబ్ రిజిస్టర్ లాగా. జై నువ్వు సబ్ రిజిస్టర్ నీ విలువ ఉందాడా? నాకు డాక్యుమెంట్ చేయకపోతే రెఫ్యూజల్ ఆర్డర్ వేసి నేను కూడా రెఫ్యూజ్ చేసుకొని పోతా కోర్టుకి. చెప్పిన డాక్యుమెంట్ పెట్టు. నువ్వు చేయ అసలు సబ్ రిజిస్టర్ లేదు, ఇక్కడ ఇన్ఛార్జ్ నువ్వే కదా. రెఫ్యూజల్ ఆర్డర్ నాకు మేడంతో సంబంధం లేదు, మీ రెఫ్యూజల్ ఆర్డర్ వేరే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ ఆమె లేకపోతే ఏం డాక్యుమెంట్ తిరగవా? ఎందుకు జరగకూడదు? ఇవో డాక్యుమెంట్ ఆయన కదా ఇన్ఛార్జ్, రెఫ్యూజల్ ఆర్డర్ ఇవ్వమని చెప్పు. బా ఏ డాక్యుమెంట్ ఊరుకని వాడ నిలబడి ఎవరిని లోపల రానికుండా ఏం దొంగలా మేమా? యాభై వాళ్ళ దొంగ అందరూ లైన్గా నిలబడాలా? ఎవరు పిలిస్తే వాళ్ళే లోపల రావాలా? ఏంది అర్థమైంది? ఎప్పుడు లేదు రిజిస్టర్ ఆఫీసులో లోపల ఏమైనా సీక్రెట్ మాట్లాడుకోవాలంటే అందరూ వెళ్ళిపోవాలా బయట? ఎందుకు పోవాలా అందరూ బయట? అసలు ఏం చేస్తారు? మొన్న మినిస్టర్ గారు ఆ పోడియం తీయమని ఏమి ఇచ్చినారా మోడీ అన్నా? మినిస్టర్ గారు ఇచ్చిన పోడియంలో ఏం రాస్తున్నారు? చదివారా మీరు?
ఉంది ఉంది, చెప్ప చెప్ప పోడి ఫ్రెండ్లీగా చూడమని ఇది.
ఏం రాస్తున్నారన్నా? ఫ్రెండ్లీగా కాదు, అది ఏదో పాత రాజకీయం లాగా నువ్వు పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుడ్డ కట్టుకొని నువ్వు నిలబడితే ఆడ కాదు, పబ్లిక్ తో రిలాక్షన్ ఉండాలని చెప్పి ఇచ్చింది.
అవును అవును అవును, ఉంది ఉంది, క్లారిటీగా ఉంది.
చదువు నువ్వు బాగా ఏం లేకుండా పబ్లిక్ ని అంత అవమానిస్తారు. పబ్లిక్ ని అందరూ బయట ఉండాలా? ఏమన్నా అందరూ దొంగలా వీళ్ళ?
అదే ఇప్పుడు మన డిహెచ్జే గారితో కూడా చెప్పేసి వచ్చామయ్యా.
డబ్బులు లక్షలు కోట్లు పెట్టి కొనే వాళ్ళు బయట నిలబడాలా చేతులు కట్టుకునే? పబ్లిక్ ఆఫీస్ లో ఎక్కడైనా ఉందా నాయుడా?
ఎక్కడ నేను నా 40 ఏళ్ళ సర్వీస్లో చూడలేను ఇది.
సరే, ఆ రిజిస్టర్ ఆఫీసు ఈ ఒక్క ఆఫీస్ తప్ప వేరే జిల్లాలో అన్ని ఆఫీసులో పోయి ఇట్టే నిలబడుతున్నారు పార్టీలు బయట. ఎప్పుడు చూసినా ఉండరు వీళ్ళు. చేస్తే మేడం చెప్పాలా, మేడం చెప్పాలా? ఏంది ఆఫీస్ ఆగుతున్నా నడిచేది?
అది ఘోరం ఇదా.
ఘోరం లేకపోతే ఏమైనా స్కామ్ చేయాలి, ఏమైనా మాట్లాడుకోవాలంటే డబ్బుల విషయం లోపల ఉంటే అవి అందరూ వెళ్ళిపోవాలి బయట. ఏందదే? ఏ కామే ఠాకూర్, ఏ ఠాకూర్, ఊరు వాళ్ళు సొత్తు అమ్మేస్తున్నట్టు పెద్ద పెద్ద స్కామ్లు చేసేస్తారు, ఏం లేకుండా జెన్యున్ డాక్యుమెంట్లకి ఆపడం. तुम्हें भी सब रजिस्ट्रार करे है ऑफिस है तुम्हारे जमाना क्या था? तुम्हें सब रजिस्ट्रार नहीं गया। परसों नरेंद्र सर आए तो कितना बेइज्जत करो भाई। नरेंद्र जॉइंट पर उन्हें वो सीट पर बैठा स्वाद में नरेंद्र सर को कितना आवाज से बात करो, खड़को पाप ने सब रजिस्ट्रार ने ऑफिस में खड़को बात करा, उन्हें आवाज से बात कर दादा। क्या हुआ, एक इज्जत नहीं, एक रेस्पेक्ट नहीं। उसका डॉक्यूमेंट क्या है? मेरा डॉक्यूमेंट अब जेन्युइन डॉक्यूमेंट था। अదే बैठने वाले you know अफसर भाई के भाई, डॉक्टर अफसर भाई के भाई, 1954 से डॉक्यूमेंट सर बोलने वाले हमारा बच्चा।
ఏంది రియల్ ఎస్టేట్ నాగే.
డిఐజీ గారి దగ్గర ఇప్పుడే మాట్లాడాల్సి వస్తాను. 15 రోజుల లోపల అన్నీ సెట్ చేస్తాను, ఉండండి నేను చెప్పాను.
15 రోజుల లోపల సెట్ చేసే లోపల చాలా మంది చచ్చిపోతారు, ఏం పేరు రాసిపోతారు ఆడ, చాలా మంది చచ్చిపోతారు.
చేస్తాను.
ఆయనే 15 రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నారు. అదేంది నా ప్రాపర్టీ అమ్ముతే డబ్బులు మొత్తం తీసుకొని ఏంది ఆపేసింది డాక్యుమెంట్ ఒక నెల నుంచి. వీళ్ళు పొరపాట్లు పెట్టుకొని డాక్యుమెంట్ లేదని ఆపేది కావాలని డబ్బుల కోసం.
తీసుకొని వచ్చి నా 40 ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు చూడలేదు నేను. తీసుకొని వచ్చి
వాడి ఫేస్ చూడు
ఏమ్మా దొంగలు మనం ఏమన్నా?
ఏందో ఇది ఆఫీస్ లేకపోతే ఏంది ఇది? ఏంది ఇది? ఏంది రిజిస్టర్ ఆఫీస్ లేకపోతే ఏంది నువ్వు చెప్పు.
పోయి నేను రాను లోపల. ఏంది మామా?
బాధితుల సమాచారం మేరకు పొట్టేపాలెం గ్రామంలో 150/B survey number LPM number 389లో కోదండరామస్వామి దేవస్థానానికి సంబంధించిన 36 సెంట్ల భూమి కలిసి ఉండడంతో ఈ సర్వే నంబర్ కింద 389 ఎల్పిఎం నంబర్ కలిగి ఉన్న భూమిని రిజిస్టర్ చేయొద్దని కలెక్టర్ నుండి ఉత్తర్వులు జారీ అయ్యాయి. అయితే సదరు ఇదే భూమిలో ప్రైవేట్ ల్యాండ్ ఉండడంతో వేరే ఎల్పిఎం నంబర్ 495 కింద దేవస్థానం భూమి మినహా మిగిలిన భూమి రిజిస్టర్ చేయొచ్చని ఉత్తర్వులు ఉన్నప్పటికీ ఇక్కడి సబ్ రిజిస్టర్లు నెలల తరబడి డాక్యుమెంట్ రిజిస్టర్ చేయకుండా తిప్పుకోవడంతో బాధితులు ఈ రోజు ఆందోళనకు దిగారు. నెల్లూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం తీరుపై ఉన్నతాధికారులను కలిసి తగు న్యాయం కోసం పోరాడుతామని బాధితులు చెప్పుకొచ్చారు.